మొహరం ఉత్సవాల్లో భాగంగా పత్తికొండ పట్టణంలోని పదకొండు పీర్ల మసీదుల్లో పీర్లను కొలువుదీర్చారు. తేరుబజారులోని పెద్ద మసీదు, చున్నంబట్టి మసీదు, షా అలీ మసీదు, చిన్న గంగన్న మసీదు, వడ్డేవారి కట్ట వద్ద ఉన్న బొగ్గుల చావిడి మసీదు, కల్లుపెంట ప్రాంతంలో ఉన్న బాబా ఫఖ్రుద్దీన్ పీర్ల మసీదు, ఆంజనేయ నగర్లో ఉన్న ముల్లాసాబ్ వారి మసీదు, బండిగేరిలో ఉన్న పెద్ద గంగన్న మసీదు, పోలీస్ స్టేషన్ వద్ద ఉన్న కటార్కొండ మసీదు, కోర్టు పక్కన ఉన్న గవర్నమెంట్ స్వాముల మసీదు, కుమ్మరి వీధిలో ఉన్న ఖాజా బందే నవాజ్ స్వాముల మసీదులో పీర్లు కొలువయ్యాయి. కుల మతాలకు అతీతంగా పత్తికొండలో మొహరం జరుపుకోవడం ఎన్నో ఏళ్లుగా ఆనవాయితీగా వస్తుంది. భక్తులు పెద్ద ఎత్తున పీర్ల చేవడిలకు తరలి వెళ్లి పీర్లు కొలువుదీరిన చోట చక్కెర, టెంకాయలతో మొక్కులు తీర్చుకుంటారు. జూలై నాలుగవ తేదీన చిన్న షరగత్తు, జూలై ఆరవ తేదీన పెద్ద షరగత్తు, జూలై ఏడవ తేదీ స్వాములు జలధికి పయనమవుతారు.